సముద్రాల అజయ్, నేను తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి గత రెండు రోజుల క్రితం మరి పేపర్లో తెలంగాణ సంఘం జిల్లా నాయకుడు కామారామును సస్పెండ్ చేసిన పేపర్లో చదవడం జరిగింది. మరి ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు జీవి రామకృష్ణారావు గారిని కోరుతా ఉన్నాం. అంటే పార్టీ పరంగా పార్టీ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోము, కానీ ఒక దళితుడిగా మరి మేము స్పందిస్తూ ఉన్నాం. కామారపు శ్యాము టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నుండి మరి ఇప్పటి వరకు పార్టీలో పనిచేస్తూ ఉన్నాడు. మరి ఆయన సేవలను గుర్తించి ఆనాడు మంత్రి గారు సుడా డైరెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాంటి వ్యక్తికి ముందస్తుగా ఒక నోటీస్ ఇచ్చి సంజాయిషి కోరితే బాగుండేదని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అలాగే పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషుల దగ్గర మరి పిలిచి ఒక్కసారి విచారించి చర్యలు చేస్తే బాగుండేదనేది మరి మేము జిల్లా అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాం. ఏదైనా మాట్లాడుకొని మరి ఒక నాయకుడిని పాటించి నష్టమే కాబట్టి తన నష్టం ఉంటుంది. జిల్లా అధ్యక్షులు వారు పునరాలోచించి మరి దీని మీద చర్యలు తీసుకొని కామారపు శ్యామను పార్టీలో చేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.